ఎందుకు వచ్చినావు?
నువ్వు వీడియో ఎట్లా వేస్తావు? నా పర్మిషన్ లేకుండా, నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు మళ్ళీ నువ్వు వీడియో?
పైసలు ఏమనుకోవాలా? అరే నీ పర్మిషన్ ఏంది అడిగేది?
నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు?
నువ్వెవరివి రా? నీ పర్మిషన్ ఎందుకు అడుగుతా నేను?
ఏ
ఇంటికాడికి వచ్చింది కాక ఇంక ఇప్పుడు మళ్ళీ కూడా పెడతా వీడియో. ఏం చేస్తావు చేసుకో, ఎవరిని చెప్తావు చెప్పుకో, అర్థమవుతుందా?
పెట్టుకో పెట్టుకో, నువ్వేం చేస్తావు చేసుకో, పెట్టుకో. నేను అకౌంట్ చచ్చినయ్యా, నువ్వేమని వేసుకున్నావు? చచ్చిపోయినా నీకు account ఇయ్యా. మళ్ళీ మాట్లాడుతున్నా, మళ్ళీ నేను ఏం కొడుతున్నా?
అని చెప్పి ఏమని అంటున్నా నిన్ను?
నేను ఏం కొడుతున్నా?
ఏమని అంటున్నా?
తిడుతున్నా? ఏమన్నా అంటున్నా భయా నేను?
వంతుందా నీకు చెయ్యేసేంత?
ఎవరు నువ్వెవరు?
నువ్వెవరిని నాలకి పేరు? నువ్వు నా ఫోన్ ఇయ్యను నేను, నువ్వు నా ఫోన్ ఇయ్యని చెప్పిన నేను,
అరే తురా చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు, కుట్టదాకా వేసుకోకు
ఆడపిల్లల మీదకి పోకు బ్రో.
నాకు అవసరం లేదు.
బ్రో. నువ్వు నాకేం పట్టింది, నాకేం పట్టింది, నాకేం పట్టింది, నాకేం పట్టింది?
ఇగో నువ్వు దీని పైసలు ఇయ్యాలా నాకు? ఏనవని అంటున్నారా? నువ్వు ఏనవని అంటున్నావురా?
ఎవరిని కొడుతున్నావు?
ఎవరిని
ఏ వచ్చిన మళ్ళీ
ఏమైనా చేస్తాం కానీ
ఏం
ఇప్పుడు ఇంటికాడ
మంచిగా మాట్లాడదాం అనుకున్నాం కానీ ఇచ్చేసే గమ్మున account
చేయాలనుకుంటారు అదే చేయగలుగుతారు, అర్థమవుతుందా?
నేను ఇయ్యా బ్రో, నువ్వు గల్లొద్దు ఫస్ట్, నువ్వు వద్దు, గల్లొద్దు,
ఇచ్చేసే. నువ్వు గమ్మున చెప్పుకుంటారు.
అరే కొట్టుకోకుండ్రా, అరే
అరే
రావద్దు బ్రో,
గల్లొద్దు బ్రో, బ్రో గల్లొద్దు.
అరే మధ్యలోకి వస్తారు బరాబర్.
నేను అన్నాని అర్థమవుతుందా?
మధ్యలోకి రావద్దు అన్నవైతే నేను దోస్తుని బాయ్.
నేను ఒక అన్నలాగా వచ్చి మాట్లాడుతున్నా.
ఏ పో పో ఏ పో ఏ పో ఏ పో, బరి తెగించున్నా,
నువ్వు తెగించున్నావు, నువ్వు బర్దెగించున్నావు, అర్థమవుతుందా?
అరే పోనీ ఇగో.
బరి తెగించున్నా, బట్టలు ఇప్పి తిరుగుతా, నీకెందుకు?
So guys, last past 2 videos మీరైతే చూసినారు కదా, అంటే ఇట్లా account తీసుకొని ఇట్లా అంటే సతాయిస్తున్నాడు. సో అట్లా తెలిసిన వాళ్ళే ఉంటారు. సో అందుకే వాడంత ధైర్యంగా మా మైనస్ పాయింట్స్ అన్నీ తెలుసుకొని ఎంత బతిలాడినా కూడా ఇవ్వట్లేడు అనమాట. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి గట్టి గట్టిగా ఒర్రుతున్నాడు అంట.
స్పందన, స్పందన, ఏ స్పందన, వీడియో డిలీట్ చేయి. వీడియో ఎందుకు వేసినావు?
సో మేమైతే పోతున్నాం. నేనైతే ఈరోజు సన్నీని తీసుకొని అయితే పోతున్నాం. కానీ ఫైనల్గా ఈరోజు అయితే account ఇస్తే ఇచ్చిండు, లేకపోతే లేదో, ఏదో ఒకటి ఫైనల్ చేసుకుంటాం. ఇంకా మేము ఆ account మీదనే డిపెండ్ అయ్యి కూడా ఉండాలని అయితే అనుకోవట్లే. ఎప్పుడు ఒక దగ్గరనే స్ట్రక్ అయిపోతాం చెప్పండి మీరన్నా. సో ఇప్పుడైతే అక్కడ పోయినాక అసలు వాడు ఏం మాట్లాడతాడు, account ఇస్తాడా ఇయ్యడా, లేకపోతే ఏందో అసలు కనుక్కుందాము. అసలు ఎవరు చెయ్యమంటే చేసిండా లేదా వాడంతలో వాడు చేసిండా? మేబీ నేనైతే ఎవరో చేపిస్తేనే చేసిండని అయితే అనుకున్నా. కానీ ఫైనల్గా అయితే అక్కడ పోయి మనం మాట్లాడి account ఇస్తే తీసుకుందాం, లేదంటే లైట్ స్టార్టింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాము. అందరం ఉన్నాం కాబట్టి అందరు సపోర్ట్ పక్కా వస్తుంది కాబట్టి నాకైతే 100% ఉంది మళ్ళీ బ్యాక్ వస్తుంది అని చెప్పి. బట్ అక్కడ పోయినాక మాట్లాడదాము. నా దగ్గరనే ఉన్నారు మళ్ళీ అలా కూడా.
వీడియో డిలీట్ చేసి మాట్లాడు, వీడియో డిలీట్ చేసి మాట్లాడు.
డిలీట్ చేయ.
నువ్వు వీడియో డిలీట్ చేస్తే నేను అక్కడ వస్తారు వస్తారు వస్తారు.
నువ్వు మా ఇంటికాడ కట్టేట్టు వస్తావురా? నువ్వు ఎవరిని మా ఇంటికాడ రానికి?
వీడియో ఎందుకు వేసినావు?
మా ఇప్పుడు మేము ఉండేది రెంట్.
వీడియో ఎందుకు వేసినావు? వీడియో ఎందుకు వేసినావు?
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు చెప్పు.
వీడియో ఎందుకు వేసినావు?
నా ఇజ్జత్ తీస్తున్నందుకు నాకు అర్థం.
వీడియో ఎందుకు వేసినావు? వీడియో ఎందుకు వేసినావు? వీడియో ఎందుకు వేసినావు?
మళ్ళీ వితౌట్ పర్మిషన్ వీడియో ఎట్లా వేసినారు?
వీడియో డిలీట్ చేయి.
ఇయ్యొద్దు, కానీ మీ వాడు మంచి లెక్కలు చేస్తుండ. ఒక అమ్మాయి అకౌంట్ హ్యాక్ చేసింది అక్క, ఇంటికాడికి వచ్చింది. ఏం కథ నాకు అర్థం కాదు.
నువ్వు వీడియో ఎందుకు వేసినావు? అందుకు వచ్చిన ఇంటికాడికి ఎందుకు వేసినావు మళ్ళీ వీడియో?
నీకు ఎవరు చెప్పిండు? అడ్రస్ ఎవరు చెప్పిండు?
నిజంగా అనుకుంటే ఎట్లా నాకు తెలుస్తుంది, తెలుస్తుంది.
ఎవరు చెప్పిండు? అదే చిల్లర దానికి అన్ని దారులు తెలుసు,
చిల్లర ఆ చిల్లర వాళ్ళకే
మాట్లాడతా.
అర్థమవుతుందా?
తెలుస్తుంది మళ్ళీ అంతా.
ఇగో నాకు తెలియదు, నువ్వు మా ఇంటికాడికి అట్లా ఎట్లా వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
నువ్వు వీడియో ఎట్లా వేస్తావు? నా పర్మిషన్ లేకుండా, నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు మళ్ళీ నువ్వు వీడియో?
మా ఇంట్లో ఏమనుకోవాలా? అరే నీ పర్మిషన్ ఏంది అడిగేది?
నా పర్మిషన్ లేకుండా ఎందుకు వేసినావు?
నువ్వెవరివి రా? నీ పర్మిషన్ ఎందుకు అడుగుతా నేను?
ఏ
ఇంటికాడికి ఎందుకు వచ్చావా నువ్వు?
చెయ్యకు, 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 కొట్టదాకా తెచ్చుకోకు, కొట్టదాకా తెచ్చుకోకు.
ఎందుకు వచ్చినావు? నువ్వు కొడితే చూసుకున్నా వస్తా అనుకుంటున్నావా?
నువ్వు వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
నువ్వు నేను ఎందుకు డిలీట్ చేయాలరా?
నువ్వు ఫస్ట్ వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి.
నువ్వు మా ఇంటికాడ, నాకు అవన్నీ కాదు, నువ్వు మా ఇంటికాడికి ఎందుకు వచ్చినావు?
సరే ఆగన్నా, నువ్వు
నువ్వు వీడియో ఎందుకు వేసినావు
ఎందుకు వచ్చినావు?
ఇంటి దగ్గరికి ఎందుకు పోయినావు?
నాకు చెప్పకుండా?
ఇంటి దగ్గరికి ఎందుకు పోయినావు?
చెప్పకుండా వీడియో ఎట్లా వేస్తారు మీరు?
ఆగు. సరే నువ్వు ఫోన్ చేయాలా లేకపోతే నాకన్నా ఇన్ఫార్మ్ చేయాలా? ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయమని చెప్పినాం.
మీరు ఇన్ఫర్మేషన్ చేసి అకౌంట్లో వీడియో వేసిరా మళ్ళీ మీ అకౌంట్లో?
ఇన్స్టా ఉంది కదా, అందులోకెళ్ళి ఫోన్ చేయాల్సింది. నా అకౌంట్ నీ దగ్గరనే ఉంది కదా, ఫోన్ చేయాల్సింది వీళ్ళకు ఎవరికైనా నాకు తెలిసిన వాళ్ళకి.
మీరు నాకు తెలియకుండా ఫస్ట్ వీడియో ఎందుకు వేసిరు?
నీ ఇష్టమా?
నేను ఆ రోజే చెప్పిపోయినా కానీ నీకు పోతప్పుడే.
నువ్వు అట్లా ఆడపిల్లలు ఇంటి దగ్గర రావడం తప్ప కాదా? తప్ప కాదా అన్న?
తప్పైతే మీరు మరి నా పర్మిషన్ లేకుండా నా వీడియో వేసి నన్ను గలీజ్ చేసిన కరెక్టా?
నువ్వు అకౌంట్ తీసుకోవడం తప్ప కాదా?
నా పర్మిషన్ లేకుండా నా వీడియో తీసుకొని వేసిరు, అది గలీ.
నువ్వు అకౌంట్ తీసుకోవడం తప్ప కాదా? దీనికి ఆన్సర్ ఇచ్చి నువ్వు అకౌంట్ తీసుకున్నావు కాబట్టి వీడియో పెట్టినాం. ఇంకా నీకు గుర్తు పట్టొద్దని నీ మంచి కోసమే ఇంకా బ్లర్ చేసి పెట్టినాము.
ఒక సెకండ్ కాదు, నేను బ్లర్
నేనేమన్నా
వేసుకో మళ్ళా, వేసుకో, వేసుకో, భయమా?
చేయకుండా పెడితే ఇంటికి వచ్చి కాలర్ బట్టి కొడతారు, అర్థమవుతుందా?
వేసుకో, వేసుకో, భయమా?
ఇగో భయమా కాదు, సంధాయించుకో మీ వాడిని.
భయమా? వేసుకో, వేసుకుంటే వేసుకో. ఏం సంలాయించుకో?
గొంతు వేసేసి మాట్లాడకని చెప్పు.
నువ్వు మస్తు
ఫస్ట్ మీరు
ఆడపిల్లతో దెబ్బలు తినకు, అర్థమవుతుందా?
మాట్లాడేసినావు, నువ్వు మస్తు మాట్లాడేసినావు, మస్తు మాట్లాడినావు నువ్వు.
ఏం మస్తు మాట్లాడినా నేను? ఏం మస్తు మాట్లాడినా చెప్పు.
మొన్న ఎట్లా మాట్లాడినావు? మొన్న ఎట్లా మాట్లాడినావు?
మొన్న ఎట్లా మాట్లాడినా నీ?
నీకు అప్పుడే చెప్పిన వీడియో వేసా మంచి ఉండదు అని చెప్పి చెప్పిన.
సరే, మొన్న నువ్వు వచ్చినావు మాతో ఉన్నోళ్ళ గల్ల పట్టుకున్నావు, అన్ని నువ్వు వేస్తుంటే చూసుకుంటే కూర్చోవాలా మేము?
నన్ను కొట్టలేదేమో మళ్ళీ మీ వాడు.
నువ్వు ఎట్లా వచ్చినావు?
ఆయన పేరు ఏం పేరు? మొన్న వచ్చిన ఆయన పేరు ఏం పేరు?
పేరు తెలవకుండానే బతుకుతున్నావు కదా నువ్వు.
మళ్ళీ నాకేమవసరం?
నీకెందుకు పేరు వేసుకొని ఏం చేసాడు నీకు?
నాకేమవసరం?
ఇగో అవన్నీ కాదు, నా అకౌంట్ నాకు ఇచ్చే. నువ్వు ఇంటికాడికి వచ్చినాక కూడా నేను వదిలేస్తున్నా.
నువ్వు వీడియో డిలీట్ చేయి, నువ్వు ఫస్ట్ వీడియో డిలీట్ చేయి, నేను ఇస్తాను నీకు.
నేను ఇప్పుడైనా అనుకుంటే ఏదైనా చేయొచ్చు.
వీడియో డిలీట్ చేయి, నేను వస్తా.
నువ్వు ఇంటికాడికి అట్లా ఎట్లా వస్తావు?
నా వీడియో నాకు తెలియకుండా నా వీడియో ఎట్లా ఇస్తాను అంటే నా ఇద్దరు దీనికి వేసినావా?
నీకు తెలియకుండా వేసినా కదా. సరే, అవును బరాబర్ ఇజ్జత్ తీస్తా, బరాబర్ తీస్తా నేను.
అరే ఉర్రకండి, మెల్లగా మాట్లాడుకోండి.
ఎందుకంటే నువ్వేం చేసినావు? ఇంటికాడికి వచ్చింది కాక ఇంక ఇప్పుడు మళ్ళీ కూడా పెడతా వీడియో. ఏం చేస్తావు చేసుకో, ఎవరిని చెప్తావు చెప్పుకో, అర్థమవుతుందా?
పెట్టుకో, పెట్టుకో, నువ్వేం చేస్తావు వేసుకో, పెట్టుకో. నేను అకౌంట్ చచ్చినయ్యా, నువ్వేమని వేసుకున్నావు? చచ్చిపోయినా నీకు అకౌంట్ ఇయ్యా.
ఆ రోజు ఫోన్ కింద పడేసింది కదా, ఆ వీడియోలో కూడా ఉంది, ఎట్లా వలికింది చూడు.
ఉండని పగలని పగలని ఇప్పుడు ఇట్లా వాళ్ళ కొడతా, ఇప్పుడు ఇట్లా వాళ్ళ కొడతా, మళ్ళా ఇప్పుడు ఇట్లా వాళ్ళ కొడతా.
నా స్క్రీన్ మొత్తం వలిగిపోయింది. ఏ నువ్వెవరివిరా? నువ్వెవరివి? అరే నా ఫోన్ ఎందుకు పట్టుకుంటున్నావు?
ఏం తమాషా నీ
ఏందన్నా చూసుకుంటా కూర్చుంటున్నా, వీడు ఇంత
కాదు బ్రో, ఫోన్
తమాషాలా?
తమాషా చేస్తుండు.
ఇచ్చేసే. ఆమె ఫోన్ కాదు, ఆమె అకౌంట్ ఫస్ట్. ఆమె అకౌంట్ ఇచ్చేసి
నేను ఇయ్యా బ్రో, వీడియో వేసి నా గల్లీ చేసి నేను వీడియో డిలీట్ చేస్తేనే నేను అకౌంట్ ఇస్తాను.
అరే నా ఫోన్ ఎందుకు తీసుకుండు?
వీడియో, మరి వీడియో ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అకౌంట్ ఎందుకు తీసుకున్నావు ఆమె?
నేను తీసుకుంటా బ్రో, నువ్వెవరు బ్రో మాట్లాడనీకి?
నేను వాళ్ళ అన్ననే మాట్లాడుతున్నా.
అన్ననైతే నాకేంది బ్రో, నేను ఇయ్యా అకౌంట్ ఇయ్యా.
ఏం చేసుకుంటావు ఆడపిల్లల అకౌంట్?
నేను ఏమని నేను చేసుకుంటా బ్రో, ఏదో ఒకటి చేసుకుని నేను పెట్టుకుంటా.
ఏం చేసుకుంటావు? అది ఉట్టిగా రాదు బ్రో, అట్లా పెంచుకున్నాడు.
ఆమె అన్ని డిలీట్ చేసి నావి పెట్టుకుంటా బ్రో, నా ఫోటోలు అన్నీ నావి పెట్టుకుంటా,
ఆమె అకౌంట్ నువ్వెందుకు పెట్టుకుంటావు?
నేను పెట్టుకుంటా బ్రో.
నేను ఇయ్యా, నాకు దమాక్ లేదు.
దమాకుందా కొంచెమైనా?
నువ్వు మధ్యలో మాట్లాడకు బ్రో, నీకు అవసరమే లేదు.
నాకు అవసరం లేదంటే నేను ఒక అన్నలాగా వచ్చి మాట్లాడుతున్నా, అన్నలాగానే
నువ్వు అన్నలాగా వస్తాను అలాగే మాట్లాడమా, నేనైతే ఇయ్యా. నువ్వు ఎంత
నేను ఎవరు వచ్చినా
మాట్లాడుతున్నా.
మాట నేను ఇయ్యా, నువ్వు ఎంత మాట నేను ఇయ్యా.
అందరినీ రుబాబుగా మాట్లాడుతుండు.
ఆ రుబాబే మాట్లాడతారు మళ్ళా.
కాదు, నా ఫోన్ అంతసేపు అయినా కాడుందన్న, నువ్వు ఏం చేస్తున్నావు అన్న?
మీరు రుబాబు లెక్కలు చేసి నన్ను కొట్టలేదు. హలో, మీరు రుబాబు లెక్కలు చేసి
నా ఫోన్ ఆన్కాడుంది.
ఫోన్ కాదు ఫస్ట్ టైం.
పిలిపించి వాళ్ళతో వీళ్ళతో లొల్లి పెట్టించి కొట్టించి వీడియో చేసి
ఫస్ట్ వాడు ఫోన్ వీడు ఎవడన్నా నా ఫోన్ పెట్టుకోనికి
హలో,
గలీజ్ చేసి
వాని దగ్గర
ఎవరేం కొట్టిపిస్తారు? నిమ్మలంగానే మాట్లాడుతుండు కదా, ఒక రెస్పెక్ట్ ఇచ్చి బ్రో అని చెప్పి ఏమని అంటుండా నిన్ను?
ఏం నిమ్మలంగా మాట్లాడు. ఇప్పుడు నిమ్మలంగానే మాట్లాడుతాను మళ్ళీ. నేను ఏం కొడుతున్నా? నేను కొడుతున్నా, తిడుతున్నా, ఏమన్నా అంటున్నా భయా నేను?
ఏమని అంటున్నా? అంటుందా నీకు చెయ్యేసేంత?
సరే
ఎవరు నువ్వెవరు?
నువ్వెవరిని నాలకి పేరు? నువ్వు నా ఫోన్ ఇయ్యన్నా నేను, నువ్వు నా ఫోన్ ఇయ్యని చెప్పినా నేను,
అరే తక్కువ మాట్లాడు, తక్కువ మాట్లాడు, కొట్టేదాకా వేసుకోకు
ఆడపిల్లల మీదకి పోకు
నాకు అవసరం
బ్రో.
బ్రో.
నువ్వు మధ్యలో రాకు బ్రో.
లేదు. నా ఫోన్ ఇయ్యన్నా
ఆమె
మధ్యలో రాకు ఆడపిల్లలు.
నేను,
అరైతురా కొడుతుంది, నువ్వు మధ్యలో రాకు.
ఆడపిల్లలు కాదు కానీ నువ్వు ఆడపిల్లల
నువ్వు ఫోన్ ఇయ్యి మరి.
అరే నువ్వు అట్లా మాట్లాడకాగు.
మీదకి పోకు.
నువ్వు అరైతురా కొట్టకు, అరైతురా కొట్టకు.
కాదారికి వాడు ఎవడు ఇయ్యురా నా ఫోను.
నీకు ఫోన్ ఇయ్యా నేను ఇయ్యా,
ఆమె ఫోన్ ఇచ్చేసి, ఆమె ఫోన్
నా అకౌంట్
నేను ఇయ్యా,
ఇచ్చేసి,
పెట్టుకున్నాక నా ఫోన్ కూడా తీసుకుంటున్నావు.
నేను ఇయ్యా, నేను ఇయ్యా, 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 ఇయ్యా.
నువ్వు ఎవరిని అసలు?
నేను ఫోన్ ఇయ్యను. నా వీడియో డిలీట్,
ఆమె అకౌంట్ తీసుకొని నువ్వు ఆమె మీద రుబాబ్ చేసి నాకు అర్థమైతలేదు.
నా వీడియో డిలీట్ చేయమన్నా బ్రో. ఫస్ట్
సరే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె అకౌంట్ ఎందుకు తీసుకున్నావు?
నేను తీస్తున్నా అయ్యా, ప్రైవేట్లో ఇస్తున్నా.
నేను తీసుకుంటా బ్రో, నా ఇష్టం.
ఇచ్చి ఇగో అకౌంట్ ఇస్తాడంట, ప్రైవేట్లో ఇస్తున్నా, అవసరం లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు తీసుకున్నావు ఆమె అకౌంట్? ఎట్లయినా నీ ముఖం కనిపించలేదు, అలా బ్లర్ ఉంది కదా.
పెట్టుకుంటే పెట్టుకోరు బ్రో ముఖం, నాకేం భయమా? పెట్టుకుంటే పెట్టుకోరు,
పెట్టుకుంటే నీ చదువుతానే పెట్టుకొని
ఇంకో డిలీట్ డిలీట్ ఇచ్చే
పోతావు అని బ్రో ఇజ్జతు. అయ్యో వాట్ ఈ ఫోన్ what
ఇంకా ఫోన్ అయితే తీసి
అకౌంట్
పో, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయి.
అకౌంట్ అయితే ఇచ్చేసి
అకౌంట్ ఇయ్యా నేను,
ఫోన్ ఇచ్చిన
అకౌంట్.
అకౌంట్ ఏమి ఇయ్యా?
కాదు, ఫోన్ కూడా ఏపి. ఈ స్క్రీన్ అంతా వాళ్ళ కట్టిన 30,000 అవుతుంది, ఎవడు చేపిస్తాడు?
నేను ఎందుకు ఇస్తా? నాకేం పట్టింది, నాకేం పట్టింది, నాకేం పట్టింది, నాకేం పట్టింది?
ఇదిగో నువ్వు దీని పైసలు ఇయ్యాలా నాకు? ఏమని అంటున్నారా నువ్వు? ఏమని అంటున్నావురా?
ఎవరిని కొడుతున్నావు?
ఎవరిని?
ఏ చేసింది బ్రో.
మళ్ళీ నువ్వు ఆమె అకౌంట్ తీసుకొని ఏంది నీది రూబాబు?
అయ్యారు నేను ఇయ్యా అకౌంట్ ఇయ్యా అని చెప్పిన, ఎందుకు వేసింది వీడియో?
అప్పటి నుంచి చూస్తున్నా అకౌంట్ తీసుకొని ఏంది?
ఎందుకు వేసింది మళ్ళీ తెలియకుండా వేయకుండా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అకౌంట్ ఎందుకు తీసుకుంటావు?
నేను తీసుకుంటా, నా ఇష్టం, అది నా ఇష్టం బ్రో.
నువ్వు ఎందుకు తీసుకుంటావు?
నువ్వు మాట్లాడకు.
నువ్వు ఆమె అకౌంట్ నీ ఇష్టం ఎందుకు తీసుకుంటావు?
ఇట్లా చిల్లరగా లెక్క వేసుకుంటే అకౌంట్ వాడకుంటే ఏం చేస్తారా?
అరే చిల్లర ఎవరిని అంటున్నావురా నువ్వు?
నువ్వు చిల్లర చిల్లరే చిల్లరే చిల్లరే, నువ్వు చిల్లరే.
చిల్లర ఎవరిని అంటున్నావు? అరే చంపేస్తాను నిన్ను, నన్ను కాలి పిల్లి చెప్తున్నా.
ఏం చేస్తావు? సంపేదా, సంపేదా, దా సంపేదా, సంపేదా.
ఓపిక టెస్ట్ చేయకు, అర్థమవుతుందా?
చిల్లర గిల్లర కాదు, నువ్వు చిల్లరగా చేస్తున్నావు, అర్థమవుతుందా?
నువ్వు నూకాకు బ్రో, మాట్లాడు, నువ్వు నూకాకు.
మరి నువ్వు చిల్లర, నువ్వు మీది మీదకి ఎందుకు పోతున్నావు ఆడపిల్ల మీదకి?
ఆమె కొడితే వాడాలా? నేను వాడాలా?
కొడత పడాలంటే ఆమె నువ్వు
ఆడపిల్ల కొడితే నేను వాడాలా?
ఆ ప్లేస్ లా
చేసిందే తప్పు చేసినావు అకౌంట్
తప్పు చేసా
ఇగో ఆ
గికౌంట్ తీసుకొని.
నాకే
ప్లేస్ లో నేను ఉంటే చెప్పు దెబ్బలు తింటుండే నువ్వు, అర్థమైందా? ఇప్పటికీ నాకు కొట్టనీకి నేను సైలెంట్ ఉన్నా.
కొట్టినావు కదా నువ్వు, ఇట్లా మొన్న కొట్టినావు కదా, అందరినీ చూసుకున్నా.
అయితే ఏమైంది?
ఏం చేయాలో అదే చేసా,
ఏం చేయలేవు. అమ్మో హలో,
ఏం కాదు కానీ ఫస్ట్ టైం అకౌంట్ ఇచ్చేసి వెళ్ళిపో గమ్మున ఇడికెళ్ళి.
ఏం చేయాలో అదే చేసా. సరే నేను ఇయ్యా బ్రో, ఫోన్ ఇయ్యమని ఫోన్ ఇచ్చేసి నేను పోతున్నా. రైట్.
నువ్వు ఓడు కాదు, ఇటు నువ్వు
ఎందుకు బ్రో
కాలర్ వడ్లు బ్రో, ఫస్ట్ నువ్వు
ఓడు కాదు.
పట్టకు
ఒక్క నిమిషం ఆగు.
కాలర్ వడ్లు,
బ్రో, పట్టకు, ఆగు.
కాలర్ కాదు మరి ఎందుకు
కాలర్
కాలు రోజులు,
పోతాడు?
వడ్లు,
ఎందుకు పోతాడు?
కాలు రోజులు, కాలు రోజులు పోతా.
కాలర్ వడ్లు, చేయి పట్టు,
ఫోన్ అడిగి
ఎందుకు పోతాడు?
కాలర్ పట్టుకోకు, కాలర్ పట్టుకోకు, నువ్వు ఫస్ట్
ఫోన్ ఇచ్చేసిన, వీడియో చేయించుకున్నా అంతే. నేను వచ్చింది వీడియో డిలీట్ చేపించడానికి,
నేను
కాలర్ వడ్లు.
నీకు అకౌంట్ ఇవ్వనే కాదు.
ఏమంటున్నా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇచ్చేసి ఆమె అయిపోతుంది. సరే ఏం కంప్లైంట్ గింప్లైంట్ ఏం పెట్టదు, అయిపోతుంది.
మేము మీ జోలికి రాదు,
తప్పు చేసిందే సరే, నువ్వైతే వచ్చిన మంచిగా ఏం చెప్తున్నా, తప్పు చేసిందే నేనే.
ఆల్రెడీ అయితే ఇప్పుడు
అకౌంట్ తీసుకుండు, అకౌంట్ తీసుకుంటే తప్పు కాదా?
నేనేం తప్పు చేసినా? నేనేం తప్పు చేసినా బ్రో?
ఇప్పుడు నీ అకౌంట్ నేను తీసుకుంటే తప్పు కాదా?
అకౌంట్ తీసుకున్నాడు కరెక్టే బ్రో, నువ్వు అన్నది తప్పే. కానీ ఆమె మమ్మల్ని ఎంత గలీజ్ చేసింది మామని, ఎంత గలీజ్ చేసేసింది.
గలీజ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అకౌంట్ ఎందుకు తీసుకోవాలా?
ఆ వీడియోలో చూసుకో బ్రో, నా ఇజ్జత పోయింది మొత్తము.
నీకు తెలిసిన వాళ్ళ
కష్టం వీళ్ళు.
వాళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళకి నా ఐడి ఎట్లా వాళ్ళ
ఇగో అన్న, కష్టం
తెలియని ఇప్పుడు ఎట్లా తీసుకుంటారు?
పాస్వర్డ్ ఎట్లా వచ్చింది ఏం తెలియదు
విలువ
తీసుకుంటా మరి నీకు నేనే తీసుకున్నట్టు ఎట్లా తెలుసు నీకు?
నాకు. ఎట్లా తెలుసా అంటే ఫోన్ లేపింది నువ్వే కదా, నువ్వే కదా ఇక్కడికి వచ్చినావు.
లేకపోతే నువ్వే రోషం మాటలు మాట్లాడు, దమ్ముంటేరా అది ఉంటేరా ఇది ఉంటేరా అని ఎవనో పిలుచుకున్నావు కదా.
తప్పు నీదే కాబట్టి నువ్వు వచ్చినావు కదా, నువ్వు హ్యాక్ చేసినావు కాబట్టి నువ్వు వచ్చినావు.
మరి ఇయ్య, నేను చేయలే, ఇప్పుడు నేను చేయలే అని చెప్తున్నా. నేను ఇయ్య, నీకు account ఇయ్యా.
తప్పు చేయలేంటే అయిపోదు కదా. తప్పు చేసినావు నువ్వు.
నేనేం చేసిన తప్పు?
ఇంత కష్టం పడి తీసుకున్నావు, కోపం వచ్చింది కాబట్టి మా వీడియో పెట్టుకుంది, అర్థమైందా?
నువ్వు account తీసుకొని తప్పు చేసినావు.
ఉత్తిగా పెట్టుకోలే.
ఆ రోజు మస్తు రిక్వెస్ట్ చేసిన నా అకౌంట్ నాకు ఇచ్చేయని, ఇయ్యలేడు కదా.
అవు చూసిన ఆ వీడియోలో కూడా చూసిన నరేష్.
ఇయ్యనందుకు వీడియో పెట్టినా. ఆ వీడియో పెడితే నన్ను ఇజ్జత్ తీస్తావేమో అనుకున్నా.
నరేష్ వస్తే నరేష్ మీద కూడా ఎగబడ్డాడు అట్టనే.
నేను ఇయ్యమలా, నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో, ఎవరైనా పిలుచుకో, కేసు పెట్టుకుంటా అంటే కేసు పెట్టుకో.
మర్యాదగా అడుగుతున్నాం, ఇది రిక్వెస్ట్ అనుకో, ఇగో నీకు దండం పెడతాం, ఇచ్చే. ఆ పిల్ల ఎంతో కష్టపడుతూ వచ్చింది, ఎందుకు రావద్దన్నా?
నీది కాదు, నువ్వు మధ్యలో రాకు జర ప్లీజ్. నువ్వు మొన్న మస్తు మాట్లాడేసినావు, నువ్వు నాతో ఇట్లా మాట్లాడకు, నువ్వు అసలు నా దగ్గరికే రాకు, నాతో మాట్లాడకు నువ్వు అసలు.
నా ఫ్రెండ్ ఎందుకు మాట్లాడొద్దు?
పక్క నీ అకౌంట్ కాదు, నువ్వు పక్క పో, నేను ఆమె చూసుకుంటాం, నేను ఆమె చూసుకుంటాం బ్రో.
ఆమె పక్కకు అంటే ఆమె దోస్తు కాబట్టి వచ్చింది. నువ్వు మీరెందుకు వస్తున్నారంటే
మీరెందుకు వస్తారు మధ్యలో? మీకు ఏం అవసరం? నేను ఆమెతో మాట్లాడుకుంటా.
ఆమె మమ్మల్ని పిలిచింది,
ఏం అవసరం అని అంటే పిలిచినప్పుడు వచ్చినాం.
పిలిస్తే వాళ్ళు పంపి, నీ
ఆ
ఒక
అకౌంట్ కావాలా, నీ అకౌంట్ కావాలంటే వాళ్ళు పంపి అంతే.
పద్ధతులు ఉంటే మేము పోతాం.
అరే నువ్వు ఎవడు రాలని పంపించమని చెప్పా నీకు.
ఏం చేస్తావా ఆమెని?
ఏం చేస్తావు?
నువ్వు వీళ్ళని పంపించి ఏం చేస్తావు?
నా ఒక్క నువ్వు ఎందుకు మాట్లాడతావు?
వీళ్ళు ఏం చేస్తారని చెప్పి తీసుకొచ్చినావు.
ఏమైనా అవుతుంది కానీ ఏమైనా చేస్తాం కానీ
ఎందుకు వచ్చిన మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరు?
ఏం చేయాలనుకుంటారు అదే చేయగలుగుతారు, అర్థమవుతుందా?
మంచిగా మాట్లాడదాం అనుకున్నాం కానీ ఇచ్చేసే గమ్మున అకౌంట్ ఇచ్చేసే.
నేను ఇయ్యా బ్రో, నువ్వు గల్లొద్దు ఫస్ట్, నువ్వు వద్దు, గల్లొద్దు,
నువ్వు గమ్మున వీడియో ఏమంటే
అరే కొట్టుకోకూడదురా,
చెప్పుకుంటారు
అరే
బ్రో రావద్దు బ్రో, ఇది
గల్లొద్దు బ్రో, బ్రో
అరే
నేను
గల్లొద్దు,
రావద్దు,
మధ్యలోకి వస్తారు బరాబర్.
నేను అన్నాని అర్థమవుతుందా?
మధ్యలోకి రావద్దు.
నేను ఒక అన్నలాగా వచ్చి మాట్లాడుతున్నా.
అన్నవైతే నేను దోస్తుని బాయ్.
ఇగో మళ్ళీ
గల్లొద్దు బ్రో, నువ్వు
కూల్గా మాట్లాడు,
సరే సరే కూల్గానే
గల్లొద్దు, గల్లొద్దు మాట్లాడు, గల్లొద్దు
కూల్గా మాట్లాడు,
మాట్లాడతా. మరి మంచిగా చెప్తే
మాట్లాడు, ఏమన్నా మాట్లాడు.
కూల్గా మాట్లాడు,
అర్థమవుతలేదు ఆయనకి.
మరి
అంత మంచిగా
కూల్గా మాట్లాడు
ఏం చేస్తావు మళ్ళా?
చెప్తున్నా.
మంచి చెప్పకపోతే ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం, ఏమైనా అవుతుంది బ్రో, ఏమైనా అవుతుంది.
ఏమవుతుంది బ్రో? సరే ఏమైనా చేసుకో మళ్ళా. సరే చంపుతావా? చంపు మళ్ళా, కొడతా కొట్టు.
కొట్టుడు ఈ చిన్న మ్యాటర్కి కొట్టుడు చంపుడు కాదు.
మరి ఏం చేస్తావు మళ్ళా? మరి ఏం గల్లెందుకు పట్టినావు నువ్వు?
గమ్మున account ఇచ్చేసి అయిపోతుంది. మరి ఎందుకు నువ్వు అప్పటికి ఎగురుతున్న ఆటోల మీదకి?
గల్లెందుకు పట్టినావు? నేను నీకు బ్రో అనే మాట్లాడుతున్నా, అన్ననే మాట్లాడుతున్నా నీతోటి.
నేను కూడా బ్రో అనే మాట్లాడుతున్నా నీతోటి. నేను కూడా రుబాబ్కి ఏం మాట్లాడలే.
మళ్ళా
గమ్మున account ఇచ్చేస్తే అయిపోతుంది.
నువ్వు గల్లా పట్టినావు బ్రో, గల్లా పట్టినావు, గల్లా చేస్తున్నావు, గల్లా చేస్తున్నావు.
మరి నువ్వు ఊకే వెళ్ళిపోతున్నావు, ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఇంటికి వెళ్ళిపోతారు మళ్ళీ. అది ఫోన్ వల్లనే ఫోన్ ఇచ్చేసిన వెళ్ళిపోయినా, నేర్చిన పని అయిపోయింది.
ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతే ఎట్లయితుంది?
నేను వీడియో డిలీట్ చేయించుకోనికి వచ్చినా, డిలీట్ చేయించుకున్నా, పోతున్నా, నాకు సంబంధమే లేదు.
వీడియో డిలీట్ చేయించుకున్నావు సరే, ఆమె అకౌంట్ ఆమెకి ఇచ్చేస్తే అయిపోయింది, సంబంధమే లేదు.
ఇయ్యా నేను ఇయ్యా బ్రో, ఇయ్యా బ్రో, నీ పద్ధతి మంచిగా లేదు.
నీకు కూడా వాడు అడగడు కదా, అడగడు కదా. మరి నీ పద్ధతి మంచిగా అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, అది పద్ధత? మాట్లాడుతుంటే కూడా వెళ్ళిపోతున్నావు.
ఒక ఆడపిల్లల అకౌంట్ తీసుకొని ఇట్లా బదలాం చేసి రోడ్ల మీద నించోబెట్టుడు
అయిపోయింది, నా అవసరం నేను చూసుకుంటా కదా.
నీ అవసరం నువ్వు చూసుకుంటా అంటే ఆమె అవసరం, మరి ఆమె account ఇచ్చేసి అయిపోతుంది.
కరెక్టా?
నేను ఇయ్యా, నేను ఇయ్యా, నువ్వేమైనా చేసుకో, కొడతా అంటే కొట్టు, చంపుతా అంటే చంపు బ్రో, నువ్వేమైనా చేసుకో, అన్ని తెగించే ఉన్నా,
ఇది మూడోసారి మేము వచ్చుడు.
అకౌంట్ అంతగానే మేము చేస్తాం.
ఏదైనా చేస్తా నేను, ఏదైనా చేస్తా.
అసలు ఆమె మీద పగనా?
ఆమె మీద మేము
ఎవరన్నా నేర్పించిరా? ఎవరన్నా చెప్పిరా? అడుగువా, ఎవరన్నా చెప్పిరేమో అడుగు.
సరే మరి ఎవరైనా చెప్తే చెప్పు, మరి మేము వాళ్ళతోనే మాట్లాడతాం.
ఎవరేం చెప్తారు, ఎవరెందుకు చెప్తారు బ్రో?
మరి ఎందుకు అంతగానం బాగా ఎందుకు ఆమె మీద?
దాన్ని ఓవర్ యాక్టింగ్ చూడబోయేది నాకైతే అలా.
అగో దాన్ని దీన్ని నువ్వు ఎవడ్రా?
దానికి నన్ను ఎందుకు
అరే తురే నువ్వెందుకు కొడుతున్నావు?
దాన్ని దీన్ని ఎవడంటున్నావు?
ఏ కొడుతున్నావే నువ్వు?
ఏ నువ్వు ఎవరినంటున్నావు?
వద్దు
నువ్వు అరే తురే ఎందుకు కొడుతున్నావు? నువ్వు అరే తురే ఎందుకు కొడుతున్నావు?
ఎవరినంటున్నావు దాన్ని దీన్ని ఎవరినంటున్నావు?
మళ్ళీ అరే తురే ఎందుకు కొడుతున్నావు?
దాన్ని దీన్ని కాదు, స్పందన అట్లా మాట్లాడక కాదు ఓని.
ఎందుకు అంటున్నావు మరి? అరే అన్నాడు నోటికొచ్చట్టు మాట్లాడుతున్నా మరి.
మరి నువ్వు అనకు, ఆయన అనడు.
మాట్లాడతారు, మాట్లాడతారు. అరే తురే ఎవరు కూడా ఎవ్వడు వాడిడా చెప్తున్నా.
నేను అయినా కూడా ఓపిక పట్టినా. నేను మా ఇంట్లో చెప్పలే, మా అన్న చెప్పాలి, ఎవరికి చెప్పాలి?
పట్టుకో, పట్టుకో, చెప్పుకో చెప్పుకో, ఏం చేస్తారు చూద్దాం, ఏం చేస్తారు చూద్దాం, చెప్పుకోపో చెప్పుకోపో, ఏం చేస్తారు చూద్దాం పో.
ఎందుకు చెప్పు దెబ్బలు తింటావు? కాలిపిల్లి కూర్చున్న జాగాలో నేను కొట్టి పడేస్తానని లెక్కలే, అర్థమవుతుందా? ఏ నువ్వు అదే నువ్వు తెగించున్నావు, నువ్వు బర్దెంగించున్నావు, అర్థమవుతుందా?
ఏ పో పో ఏ పో ఏ పో ఏ పో, బరి తెగించున్నా బట్టలు ఇప్పి తిరుగుతా, నీకెందుకు?
అరే పోనీ ఇగో
నేను ఒక్కసారి బతిమాడతా, రెండు సార్లు బతిమాడతా, ఎవరికైనా ఓపిక పోతే గలీజ్గానే తింటాడు, అదైతే
పటేల్ మళ్ళా వీడియోలు తీస్తారు సన్నీ,
ఏం వీడియో చేస్తారు?
దాని లెక్క పడతాడు.
సన్నీ మళ్ళా వీడియోలు తీస్తారు.
ఏది మా వీడియోలు
అరే ఇదేనో
వీడియో తీస్తారు ఏం చేస్తావు?
మరి ఏం చేస్తారు?
మరి నువ్వు వీడియో తీసుకుని ఏం చేస్తావు?
ఏమైనా చేస్తారు మరి
నువ్వు వీడియో తీసుకుని ఏం
బక్కలు
ఎందుకు? మరి
చేస్తావు?
కొట్టకు
గమ్మున ఇచ్చేస్తే అయిపోతుంది
ఏ
బాయ్, బక్కలు
కదా.
నువ్వు నూకాకో, నువ్వు నూకాకు,
కొట్టకు, బక్కలు కొట్టకు.
మరి గమ్మున ఇచ్చేస్తే అయిపోతుంది.
అరే
గల్లొద్దు ఈయన నువ్వు గల్లొద్దు ఫస్ట్, గల్లొద్దు గల్లొద్దు గల్లొద్దు
ఇంత పోయినావా? గమ్మున గమ్మున అకౌంట్ ఇచ్చేసేయి, ఆమె అకౌంట్ ఇచ్చేసేయి, ఆమె అకౌంట్
ఉండు ఉండు.
గల్లొద్దు.
అరే
ఇచ్చేసే గమ్మున.
ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు
వీడియో ఆపరా నువ్వు, వీడియో ఆపు. ఏ వీడియో ఆపరా, ఏ వీడియో
మాకు అరే వీడియో వీడియో గీడియో కాదు,
ఇయ్యరు. ఏ వీడియో ఆపేని అమ్మ, వీడియో ఆపు.
ఆపు,
నువ్వు
ఫస్ట్ ఆ వీడియో
వీడియో
వీడియో తీపిస్తారు ఏం చేస్తారు?
పెట్టుకుంటారు మరి పెట్టుకుంటారు.
పెట్టుకో పెట్టుకో మళ్ళా.
ఏ వీడియో
ఎందుకు
వీడియో మాట్లాడుంది, వీడియో ఆపరు, ఆపరు తెలంగాణ వీడియో ఆపాలంటే మీరు నోరు
ఆపరా నువ్వు, వీడియో ఆపు, వీడియో ఆపమాను, వీడియో ఆపమాను, వీడియో ఆపమాను. ఎందుకు తీస్తారు?
ఏమంటున్నా ఒక నిమిషం నేను ఫస్ట్ ఆమె అకౌంట్ ఇచ్చేసే వీడియో ఇప్పుడే డిలీట్ చేపించేస్తా.
ముయ్యూరి, మరి నోరు మూసుకొని నిలబడి మాట్లాడు.
సరే బ్రో, ఇగో కూల్గా మాట్లాడుతాం, ఫస్ట్ వీడియో ఆపమాను, కూల్గా
సరే
వీడియో ఆపి
మాట్లాడుతాం,
వీడియో
బ్రో, నువ్వు ఫస్ట్
కూల్గా మాట్లాడి
ఆపానంటే వీడియో ఆపంటే
నువ్వు వీడియో ఆపి.
ఇగో అకౌంట్.
అకౌంట్ ఇచ్చేయి.
అకౌంట్ ఇయ్యరు.
సరే సరే బ్రో, నేను అకౌంట్ ఇప్పిస్తా, వీడియో ఆపేసామను, వీడియో ఆపు.
నేను ఆపిస్తా. సరే వీడియో డిలీట్ చేపిస్తా లాస్ట్కి,
వీడియో ఇగో ఇచ్చినాక ఆపుతాం, ఇచ్చినాక ఆపేస్తాం,
అట్లా ఎట్లయితుంది,
మొత్తం ఇచ్చేసినాక ఆపేస్తాం.
ఇచ్చినాక
అట్లా ఎట్లయితుంది?
అరే వీళ్ళు ఇజ్జత్ తీస్తారా నువ్వు? వీళ్ళు ఇజ్జత్ తీయనీకే ఉన్నారా?
ఇజ్జత్ తీసేది ఉంటే ఎప్పుడో తీస్తుండే,
అది కాదు,
అరే ఫస్ట్ వీడియో,
ముఖాలు కిరాణా పెట్టి.
ఏం కాదు, అకౌంట్ కాదు, అకౌంట్ ఇయ్యం ఇయ్యం.
ఏ నీకు నీ అకౌంట్ కావాలంటే వీడియో ఆపు, మంచిగా చెప్తున్నా.
ఇప్పుడు నేను ఇయ్యం
నీ అకౌంట్ కావాలంటే వీడియో ఆపు చెప్తున్నా.
అర్థమవుతుందా?
నీ అకౌంట్ నచ్చినాయా వేసుకో
కాదు బాయ్, మీరు వీడియో తీసి గలీజ్ చేస్తే మేమేం
వీడియో
వేసుకో, బజార్లో
తీసాం?
తీసి గలీజ్ చేస్తారంటే ఇచ్చేసేయాలి మరి, అకౌంట్ ఇచ్చేస్తే అది
వేసుకో వేసుకో.
అదే నేను చెప్తున్నా కదా బాయ్, వీడియో ఆ వీడియో ఆపురి, వీడియో ఆపురి, అకౌంట్ నేను ఇప్పిస్తా, వీడియో ఆపురి,
పెట్టకపోతుండే కదా. అసలు చేసేదే తప్పు, ఎందుకు చేయాలా?
ఇక మాకు
అకౌంట్ నేను ఇప్పిస్తా.
వీడియో ఆపుతాం.
ఎందుకు ఆపాలా నా వీడియో?
నమ్మకం లేదు.
వీడియో ఆపాలా? అకౌంట్ ఇయ్యరు, నా ఫోన్ గుంజుకుంటా. నీకు దాంతో ఏం పగుందిరా? నేను ఏం చేసినా నిన్ను?
నీ ఫోన్ పడేసినా కదా,
నేను ఏమన్నా నీకు? నేను నీకేం పాపం చేసిన? ఎన్నిసార్లు వస్తున్నా పిచ్చి దాద్దరు.
మాట్లాడదామని చెప్పి మాట్లాడు వాళ్ళతో.
సరే
ఎన్ని
నువ్వు ఎంత నేర్చుకో.
మాట్లాడు, నేను మంచిగా చెప్తున్నా, ఇచ్చేసే బ్రో అయిపోతుంది, లైట్
రోజులు అవుతుంది? 10 రోజులు అవుతుంది నా అకౌంట్ తీసుకొని.
నేను ఇయ్య బ్రో.
తీసుకో. ఇగో సంలాయిస్తున్నా, నువ్వనే చెప్పు, తప్ప కాదా ఇది?
వీడియోలు ఇగో ఎవరికైనా బాధ ఉంటుంది బ్రో.
తీసుకుందే తప్పు,
ఇగో గలీజ్ అయిపోయింది మా వాడు,
తిప్పుతుండు మమ్మల్ని ఆడికి ఈడికి.
గలీజ్ అయిపోయింది.
మీ వాళ్ళనే ఇగో.
అరే మస్తు గలీజ్ చేసిర్రా,
ఇగో
ముఖం తెలిసి ఎవరికైనా ముఖం
గలీజ్ అయిపోయింది కాదు, మస్తు గలీజ్
నువ్వు మొన్న
తెలిసిందా?
చేసిర్రు, చెప్పకుండా వీడియోలు చేసిర్రు.
రాలేవు కదా, నువ్వు మొన్న రాలేవు కదా, పైసలకి ఆడ ఈడ తిప్పుతుండు తెలుసా.
ముఖం తెలిసిందా?
మేము మొన్న 3 సార్లు వచ్చినాం, మొన్న ఆ పిల్ల పోయింది. ఆయన మనం చేస్తే ఎవరికేంది బాధ్యత?
అరే
వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల ఒక్క ఆడపిల్ల ఏమన్నా అయితే
మా ఇంట్లో మొగ నేను ఒక్కనే.
అయితే నిన్నేం మేము చెయ్యమన్నా?
ఇగో గివే మాటలు.
మళ్ళా మీ మాటలు ఎట్లున్నాయి బ్రో? మీరు మొన్న మస్తు మాట్లాడారు బ్రో, నువ్వు లేవు మొన్న. ఆయన ఏమన్నా పిలిపించుకొని ఆంతరు కొట్టిస్తారు, ఆ గల్లు పడతారు.
ఎవ్వరు రాలే నరేష్.
మేమైతే మస్తు మాట్లాడింది. ఇప్పుడేమో దీక్షలు ఉంది కానీ మస్తు అన్నది నన్ను అయితే కొట్టింది నన్ను ఇంకా.
అందుకే ఇప్పుడు ఏమంటారు, అందుకే ఆయన తీసుకొని వచ్చిన, అర్థమైందా?
సరే గమ్మున అకౌంట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ఊకేంది తమాషా,
నేను ఇయ్య బ్రో, నువ్వు ఏమైనా చేసుకో.
అయ్యో వాళ్ళ ఏడుపు ఇగో సన్నీ, ఇగో ఫోను బాయ్, మీరైతే వీడియో డిలీట్ చేస్తారు కదా.
చేసేస్తాం వీడియో.
ఇగో ఆడోళ్ళు ఏడుపు వద్దు సన్నీ, వాళ్ళు దీక్షలు ఉన్నారు, కాలిపిల్ల వాళ్ళ ఏడుపు మనకెందుకు?
అరే ఉంటే ఉండని రా బే,
ఇగో పోనీ వా ఇచ్చేసాయి.
అరే సరే అన్నా, సారీ, సరే చెప్తున్నా కదా సారీ, నా అకౌంట్ నాకు ఇచ్చేసి.
వాళ్ళకి తెలిసి రావాలా, తెలిసి రావాలా.
ఏ
ఈ వీడియో పెట్టా ఏం పెట్టా, ఏం లొల్లొద్దు నాకు.
ఈ ఏడుపులు వద్దు సార్, నీ ఏడుపులు మంచిది కాదు, ఆడవాళ్ళు ఏడుపు మంచిది కాదు.
ఓ ఆడవాళ్ళు ఏడుపు అసలు మంచిగానే కాదు.
ఇంకా దీక్షలు ఉన్నారు వాళ్ళు,
ఇప్పుడు నన్ను మన అయితే ఎందుకు నీకు అవసరమా?
మనకెందుకు ఇబ్బంది?
నువ్వు కూడా ఇంట్లో ఒక కొడుకు అంటున్నావు, మీ అమ్మాయి ఏం మంచి చేసుకో, గామతం
మంచిగా
అరే ఆమెకున్నంత పొగరు ఏ ఆడపిల్లకి లేదురా, నేను చూడలే అంత పొగరు ఉందండి.
పెట్టుకుంటే నీకేమొస్తుందన్నా?
సరే సన్నీ, ఇప్పుడు పోనీ వదిలేసేయి.
సరే పొగరు ఉందేమో, ఇప్పుడు తగ్గింది కదా, సారీ చెప్పడానికి రెడీ ఉంది కదా.
ఆమె సారీ చెప్పి ఇంకా దిగింది కదా, ఒక మెట్ట అయితే దిగింది కదా ఆమెని.
సారీ చెప్తుంది కదా ఆమెనే.
లైట్ తీసుకో, అయిపోయింది కదా.
గమ్మున
నాకు ఎంత చేసినా ఇవ్వకుండా అయితే లేరా బే, నువ్వేం రా అలాగ మాట్లాడతావు?
అరే సన్నీ పోనీ సన్నీ, ఏడుపు మంచిది కాదు ఆడోళ్ళది.
సరే సారీ, నా account నాకు ఇచ్చే చెప్తున్నా, ఎంత మంచిగా చెప్తున్నా, నా account నాకు ఇచ్చే ప్లీజ్ ప్లీజ్ ఇచ్చేసేయ్ ప్లీజ్.
దిగింది కదా ఆమె, ఆమె పొగరు అన్నో పొగరు దిగింది కదా, అయిపోయింది కదా, సారీ చెప్తురు కదా.
నా ఇంకా కొట్లాడే ఓపిక లేదు. ఇగో నీ ఇజ్జత్ పోయిందంటున్నావు.
గమ్మున ఇచ్చేసి అయిపోతుందా?
నేను ఒక ఆడపిల్లని, నువ్వు నోటికి వచ్చిన అన్నోన్ పర్సన్ ఎవరో తెలియదు, ఎన్ని మాటలు అన్నావు. నేను వాడలే, నాకు అవసరమే లేదు వాడాల్సిన అవసరం. ఒక కంప్లైంట్ పెట్టుకోను, ఏదో ఒకటి మర్యాద తీసుకోను, ఏదో ఒకటి చేయొచ్చు. నేను ఏమన్నా సీరియస్ చేస్తున్నానా?
కంప్లైంట్ పెట్టడానికి 2 నిమిషాలు కాదు, నిన్న ఆగం చేస్తారని చెప్పి లైట్ తీసుకోరు.
ఎందుకు చెప్పు ఏదన్నా.
ఆగం చేస్తే చేసుకో మరి, కంప్లైంట్ పెట్టుకుంటే పెట్టుకో మరి.
ఇగో నేను ఇలా నీకు ఎక్కువ మందిని కూడా వేస్తాను, నేను ఎవరైనా ఒక్కళ్ళని తెలుసుకొని పిలుచుకొని మాట్లాడుతాను. నువ్వన్నా ఇంకా 10 మందిని తెచ్చుకున్నావు కొట్లాడడానికి, మా ఇంటికాడికి తీసుకురాలేవా అన్న?
ఏ 10 మంది ఎవ్వడు రాలే, 10 మంది మీ ఇంటికాడికి వస్తే ఏంది మళ్ళీ? నువ్వు ఎట్లా వేసినావు వీడియో తెలియకుండా వేసినావు కాబట్టి
సరే అన్నా, సరే సారీ, నాకు
అచ్చా నువ్వు ఇంటికాడ
వచ్చిరు.
ఓపిక లేదు, ఒర్రుపియకన్నా ప్లీజ్, నాకు
ఇంటికాడికి పోవద్దు బ్రో, ఆడపిల్లల ఇంటికాడికి.
పోనీ సన్నీ లైట్
ఇచ్చేసేయ్. ఏమద్దు, నేను ఏమన్నా నీ జోలికి రాను.
చేసే అకౌంట్ ఎందుకు
సరే అకౌంట్ ఇచ్చేసి ఎందుకు నీకు కూడా మంచిగా చేస్తున్నాను.
ఇగో నిన్ను హైడ్ చేసుకో, నా రీల్స్ నీకు కనబడకుండా నిన్ను నువ్వు హైడ్ చేసుకో.
బ్లాక్ చేసి ఇచ్చేయి.
ఇంకా ఇంతకు మించి ఏం చెప్తారు చెప్పు? నా తప్పు లేకుండా నేను సారీ చెప్తున్నా, నాకు అవసరం లేదు సారీ చెప్తా నీకు.
ఇంకా ఇంతగానో ఏడుస్తున్నాక కూడా ఏం చేస్తావు చెప్పు? సరే ఆమె పొగరు ఉండే తగ్గింది కదా, మాట్లాడుతుంది కదా.
సారీ దిగొక మెట్టు చెప్పింది కదా అన్నోన్ పర్సన్ కి.
నాకేం అవసరం చెప్పు సారీ చెప్పనీకి? నేనేం తప్పు చేయలే, నా తప్పే లేదు, నేను సారీ చెప్తున్నా అయినా కూడా.
కేసు పెడితే ఆటోమేటిక్ గా నువ్వే ఇస్తుండే మాకు అన్ని.
పెట్టుకోపోయారు మళ్ళీ, పెట్టుకోపోయారు కదా.
ఫిర్బి వద్దు అని చెప్పి తీసుకొచ్చి మాట్లాడిపిస్తున్నాం. ఇగో ఇవ్వేరు బాబు ఈయనకి.
నువ్వు మధ్యలో మాట్లాడకు
నువ్వు మాట్లాడకన్నా,
మధ్యలో కాదు, ఇగో ఎవరైనా మాట్లాడతారు మధ్యలో.
నేను ఏదో గమ్మున ఉంటున్నా, లేకపోతే ఇవాళ నీ పని అవుతుండే, అర్థమైందా?
అయ్యో
అనిపిస్తుంది.
ఫోన్ అని వదిలేసే.
ఇట్లా వద్దు, కూల్ అయిపోయింది
ఇగో కూల్గా సారీ చెప్పినా మరి ఇచ్చేయచ్చు కదా, ఇప్పుడు కూడా చెప్తలేడు ఎందుకు
అదే
అన్నయ్య పాస్వర్డ్ చేంజ్ చేసినావు కదా, పాస్వర్డ్ ఇచ్చేసాయి.
చెప్పు? నా పాస్వర్డ్ నాకు చెప్పేయి, నా ఫోన్ కూడా చెప్పాకు, నేనే చేయించుకుంటా.
నెంబర్ చేంజ్ చేసినావు కదా, నెంబర్ ఇచ్చేసాయి గమ్మున. ఇగో పాస్వర్డ్ కూడా నువ్వేం చెప్పకు, ఇగో ఫోన్ కూడా మేము చేపించుకుంటాం, నువ్వే లాగిన్ చేసి ఇచ్చేసాయి ప్లీజ్, రిక్వెస్ట్.
పాస్వర్డ్ చెప్పనారు కానీ నేను చేంజ్ చేసుకుంటా, మళ్ళా తర్వాత మళ్ళా పోతుంది.
అదే లాగిన్ కొట్టిస్తాడు.
చెప్పు.
కొట్టేసే సన్నీ. అరే ఇచ్చేవా, ఏం కాదు
సరే ఇచ్చేసేవా,
ఇప్పుడు ఇంత సారీ చెప్పినా కూడా ఇయ్య అంటుండు, ఇంకేం చెప్పాలో చెప్పు?
వద్దు, మంచిది కాదు మనకే,
అంత మర్యాద ఇచ్చి చెప్తున్నా, ఎందుకు టార్చర్ చేస్తున్నావు నన్ను?
మంచిది కాదు, ఇచ్చేసేయి.
నీకేం చేసినా చెప్పు.
మంచిగా అడుగుతున్నాం ఎందుకు?
వద్దన్న ఆడపిల్లలు ఏడుపు ఎందుకు చెప్పు, మేము ఆడపిల్లలు ఏం చూడం.
నువ్వు ఇంకోసారి ఇస్తున్నా, ఇంకోసారి ఇవన్నీ తమాషాలు పడుకుంటా రీళ్ళు చిల్లరగా లెక్క చేసినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
అగో మళ్ళా నన్ను అరే నా రీల్స్
ఆమె ఐడి
నీకొద్దా?
ఒక్కటి కూడా
చెప్పు.
నీ బ్లాక్ చేసి పడేస్తున్నా.
చిల్లరగా ఉండదు నా రీల్స్ ఒక్కటి కూడా.
ఏ నో, నీ బ్లాక్ చేసి పడేస్తున్నా. నీ రీల్స్ అయితే నాకు రానే రావద్దు. అసలు నువ్వేం పెట్టకు. నీ అకౌంట్ నీకు కావాలా ఏడుస్తున్నా, ఆడదాన్ని ఉసురు నాకు వద్దని చెప్పి నీ అకౌంట్ నీకు పడేస్తున్నా. అర్థమైందా?
సరే లాగిన్ కొట్టు కొట్టు. పాస్వర్డ్ కూడా చెప్పు, మేము చేంజ్ చేసుకోవాలి, నెంబర్ కూడా చేంజ్ చేయాలి. ఎంత మంచిగా చేసుకున్నా నెంబర్ కూడా చేంజ్ చేసేసిండు కొన్ని రోజులు. అయినా అందులో ఉన్న పోస్ట్ కూడా డిలీట్ చేసిండు. సో గైస్ ఇన్ని డేస్ నుంచి స్పందన అకౌంట్ నుంచి ఎవరికన్నా ఏమంటారు కొంచెం తప్పుగా మెసేజ్లు వస్తే సారీ, ఎందుకంటే మా అకౌంట్ హ్యాక్ అయింది ఆల్రెడీ మేము చెప్పినాము.
ఇగో.
ఫైనల్ గా అయితే మా అకౌంట్ మేము ఇచ్చినందుకు చాలా thanks. ఓపికగా ఫైట్ చేసి తీసుకున్నాము. అసలు ఎందుకు ఇట్లా చేసింది, మేబీ తెలిసిన వాళ్ళే పంపించిండొచ్చు ఇట్లా చేయమని.
కానీ ఇంత టార్చర్ చేసిండు.
అన్నోన్ పర్సన్స్ అయితే అంత ధైర్యం ఉండదు, తెలిసిన వాళ్ళే చేసిరు. టైం వస్తుంది ఎవరికన్నా వచ్చినప్పుడు మాట్లాడొచ్చు. ఇగో ఇప్పటికన్నా నీ అకౌంట్ నీకు 10 మంది దాంట్లో లాగిన్ చేసుడు అవసరమా?
ఏం టైం హారిక? ఇగో
10 మందికి ఇస్తుంది, ఎందుకు ఇవ్వాలా?
ఇగో మొత్తం ఏడాడు.
ఈమెదే మిస్టేక్.
ఇప్పుడు కూడా వాళ్ళ కింద వేసేసిపోయిండు. ఇవన్నీ నాకెందుకు ఇట్లా చేస్తుండో ఏమో.
అయినా మెయిన్ మిస్టేక్ ఈమెది, నమ్మి 10 మందికి లాగింగ్ పెట్టి ఓపెన్ చేసి ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలా.
ఇప్పుడు ఇక తెలిసి వచ్చింది కదా, ఇప్పుడు నా జాగ్రత్తలో నేను ఉంటా.